Pura Local.
Welcome to Pura Local. Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనా మరణశిక్ష విషయంలో భారత్ కాస్త విముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. మానవాళిపై హింసకు పాల్పడ్డారన్న కారణంగా మరణశిక్షను ఎదుర్కొంటున్న షేక్ హసీనాను అప్పగించాల్సిందిగా బంగ్లాదేశ్ ప్రభుత్వం చేసిన అభ్యర్థనను భారత్ దాదాపు తిరస్కరించింది. ఎన్నో ఏళ్లుగా బంగ్లాదేశ్తో సద్బంధాలు కొనసాగుతున్న భారత్కు ఈ నిర్ణయం ఒక రకంగా కత్తి మీద సాము లాంటిదే అని చెప్పాలి. 1996లో హసీనా పాలన పగ్గాలు చేపట్టినప్పటి నుంచి భారత్ బంగ్లాదేశ్ మధ్య సద్బంధాలు నెలకొన్నాయి. మన్మోహన్ సింగ్, నరేంద్ర మోదీల పాలనా కాలంలో బంగ్లాదేశ్తో భారత్ సంబంధాలు దృఢమయ్యాయి. హసీనాపై వచ్చిన అభియోగాలు రాజకీయంగా చేసినవే తప్ప వాటిలో వాస్తవం లేదని భావిస్తున్న భారత్ బంగ్లాదేశ్ అభ్యర్థనను తిరస్కరిస్తోందని విశ్లేషకుల వాదన. హసీనాను తిప్పి పంపరాదని నరేంద్ర మోదీ ప్రభుత్వం నిర్ణయిస్తే అందుకు భారత్లో 100% మద్దతు లభించే అవకాశం కూడా ఉంది. ఆ దేశంలో శాంతి భద్రతలు, ప్రజాస్వామ్యం కొనసాగడానికి భారత్ కంకణ బద్ధమై ఉంది. అందుకోసం సంబంధితులందరితో నిరంతర నిర్మాణకత సంబంధాలను కొనసాగిస్తామని విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. బంగ్లాదేశ్ వ్యవస్థాపక నాయకుడు షేక్ ముజిబర్ రెహమాన్ కుమార్తె అయిన షేక్ హసీనా 2024 ఆగస్టు 5న పదవి నుంచి వైదొలిగిన నాటి నుంచి భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. అయితే షేక్ హసీనాను తమకు అప్పగించాల్సిందిగా మహమ్మద్ యూనస్ నేతృత్వంలో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం భారత ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తుంది. ఆమె దేశం విడిచి పారిపోయిన నిందితురాలని, అందుకే ఆమెకు బంగ్లాదేశ్ అంతర్జాతీయ ట్రిబ్యునల్ మరణ దండన విధించిందని పేర్కొంటూ ఆమెను తమకు అప్పగించాలని ఆ దేశ విదేశాంగ శాఖ ఇప్పటికే భారత్ ప్రభుత్వాన్ని కోరింది. భారత్ మమ్మల్ని ఒక మంచి పొరుగు దేశంగా అభివర్ణిస్తూ ఉంటుంది. బంగ్లాదేశ్తో సద్బంధాలు కోరుకునే దేశంగా హసీనాను అప్పగించడం భారత్ ముందున్న సర్వోన్నత విధి అని బంగ్లాదేశ్ జమత్ కార్యదర్శి జనరల్ మియా గులాం పోర్వార్ వ్యాఖ్యానించారు. హసీనాపై జరిగిన విచారణను ప్రశ్నించేందుకు అవకాశమే లేదని మేం నమ్ముతున్నాం. విచారణ పూర్తి పారదర్శకంగా, నిష్పాక్షికంగా, అంతర్జాతీయ ప్రమాణాలకు లోబడి జరిగిందని ఆయన పేర్కొన్నారు. దేశం విడిచి పారిపోయి మరణశిక్ష ఎదుర్కొంటున్న ఒక వ్యక్తికి ఆశ్రయం కల్పించిన వారు ఆమె చేసిన ఘోర నేరాలను సమర్థించుకున్నట్లేనని, ఆమెను వెంటనే బంగ్లాదేశ్కు అప్పగించాలన్నదే మా డిమాండ్ అని స్పష్టం చేశారు.